కర్ణార్ రోడ్లోని శ్రీలక్ష్మి గణేష్ మందిరంలో గీతభవన్లో అష్టాదశ పురాణం కొనసాగిస్తున్న బుర్ర భాస్కర్ శర్మకు ఆలయ నిర్వాహకులు ఘన ఘన సన్మానం చేశారు.
లోపాలు అవి చీకటి ఉంచితి కారా. తక్కుల పిల్లగాలారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
ఎప్పుడు వెళ్తామో వెళ్ళమో తెలియదు, కానీ తిరుమలకు వేలు ఖర్చు పెట్టుకుని వెళ్తాం. ఆ సెల్లార్లలో కూర్చుంటాం. ఎప్పుడు వాడు తలుపు తీస్తాడని చూసి పరుగు పెట్టుకుంటూ లైన్లోకి పెడతాం కదా. ఆ స్వామివారిని చూసి పరవశించిపోతాం. మన ఊళ్ళో కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా, ఆ వెంకటేశ్వర స్వామి కదా ఇక్కడ ఉన్నది, మరి ఇక్కడికి ఎందుకు వెళ్ళలేదు, అక్కడికి ఎందుకు వెళ్తున్నాము అంటే అక్కడ నిత్యము ఏ ఏ ఉత్సవం జరగాలో అవి జరుగుతున్నాయి. అక్కడ వేద పండితులు వేద పారాయణ చేస్తున్నారు, శాస్త్రవేత్తలు శాస్త్రం చెబుతున్నారు. స్వామివారికి ఏ ఏ సమయానికి ఏ పూజ చేయాలో, ఏ ఆరగింపు చేయాలో ఇవన్నీ కూడా వాళ్ళు సమయాన్ని అనుసరించి తప్పక అర్చక స్వాములు, ఆ కమిటీ వారు మొత్తం అంతా చేస్తున్నారు. ఆ చేయటం చేత ఎవరు అడ్వర్టైజ్మెంట్ చేయక్కర్లా, మనంతట మనమే తిరుమల వెళుతున్నాము, కష్టపడి మరీ వెళుతున్నాము, రిజర్వేషన్ చేయించుకుని.
దేవసోమా యో వైతాం బ్రహ్మణో వేదామృతేన.
నారాయణ ఓం నమో భగవతే ఓం నమో భగవతే.